జగన్మోహన్ రెడ్డికి నోటీస్ ఇవ్వాలి. ఏ భాషలో ఇవ్వాలా? ఏ భాషలో ఇవ్వాలి? తెలుగా రాదు, ఇంగ్లీషా అంతంతొచ్చు. మేము ఎట్టిగలుగుతామా చదువు రానోడికి నోటీసా? చదువు రానోడికి నోటీసు ఎట్టియచ్చు, ఎట్టియగలుగుతాము? ఇలేం కదా. ఇటు చూపించాడు కాగితాలు ఇట. ఒరే కాగితాలు చూపియాల భయ్యా ఇట. ఇదిగో నేను చూపిస్తాను చూడు కాగితాలు. ఇదిగో నోటీసు, నాకు ఇచ్చిన నోటీసు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన నోటీసు అని చెప్పు. ఏంది ఇటు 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 అంటే అడేం కనిపించింది మాకు? సరే, ఆ కాగితాలన్నీ ఏమన్నా ప్రెస్కి ఇచ్చావా? ఆ కాగితాలు ప్రెస్కి ఇచ్చావా? ఇదిగో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన నోటీసు, నువ్వు తిరుమలకి రావద్దు, నువ్వు నిషేధిస్తున్నాం అని ఏదైనా నోటీసు ప్రెస్కి ఇచ్చారా? ఎందుకు ఇలా? కానీ నోటీస్ ఇవ్వాలి ఉండిందో నాకు, కానీ మా వాడికి ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, ఏ భాషలో అయినా ఉర్దూ నాకు రాదు, ఉర్దూ రాదు, హీబ్రూ మా వాడికి తెలియదు, ఏం చేస్తావు? ఇలాకపోయావు ఇలా నోటీసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తిరుమలకి రాలేదు. ఎందుకు రాలేదంటే ఆడ వచ్చి డిక్లరేషన్ మీద సంతకం పెడితే ఇంటిలో తిండి కూడా పెట్టరు కాబట్టి ఆ భయంతో ఇంటికి కూడా లోపలికి రానీరు కాబట్టి ఆ భయంతో రాలేదు. నేనేది తప్పు పట్టు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతే ఒక అరగంట ఉంటాం. రోజు తిండి పెట్టేది ఎవరయ్యా? కొంపలోనా? కొంపలో తిండి పెట్టేది ఎవరా? శ్రీవారే కదా, అవునా కదా? కాబట్టి ఆయన రాలా. ఎనివే ఆయన రాకపోవడమే మంచిది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.